Siddipet జిల్లా కొండపాక ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జన్మదినాన్ని పురస్కరించుకుని జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, సర్పంచ్ చిట్టి మాధురి దేవేందర్ రెడ్డి, విశ్రాంత గణిత ఉపాధ్యాయులు రాజా వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై గణిత మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు విఠల్ నాయక్తో కలిసి వారు మాట్లాడారు. విద్యార్థులు చిన్నతనం నుండి గణితంలో వెనుకబడుతున్నారని, గణితంపై పట్టు సాధించేందుకు గణిత మేళాలో విద్యార్థులకు మంచి అవకాశం అన్నారు. ప్రతి విద్యార్థి తమకున్న బిడియానికి పక్కన పెట్టి ఏకాగ్రతతో చదివినప్పుడు సులువైన పద్ధతిలో గణితాన్ని నేర్చుకుంటారన్నారు. గణిత మేళా నిర్వహణకు సహకరించిన ఉపాధ్యాయులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గతంలో మనకు లర్నింగ్ బై డూయింగ్ అని అందరూ, ఇప్పుడు డూయింగ్ బై లర్నింగ్ అంటే చేసుకుంటూ విద్యను అభ్యసించినట్లయితే ఎక్కువ కాలము గుర్తుండటానికి అవకాశం ఉంది. మరి అటువంటి కోవకు చెందిందే ఈ గణిత మేళ. ఈ గణిత మేళలో గణితాన్ని ఎలా సులభంగా సాధించవచ్చు అనే అంశాల మీద టీఎల్ఎంను తయారు చేసి టీఎల్ఎం ద్వారా విద్యా బోధన చేసేటకు ఈ గణిత మేళ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ సంవత్సరము ప్రభుత్వము మా పాఠశాలలో ఉన్నతి అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఉన్నతి కార్యక్రమంలో భాగంగా ఈ టీఎల్ఎం విద్యార్థులకు బోధించడానికి ఉపయోగపడుతుంది. మరి పరిసర పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ ఈ గణిత మేళంలో పార్టిసిపేట్ కావడం జరిగింది.
ముఖ్యంగా మరి గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులైతే గణితం పట్ల ఇప్పటికి కూడా చాలా వెనుకబడతనాన్ని ఉన్నట్టు అనేక సర్వేలు చెప్తున్నాయి. కానీ అనాది కాలంలో చూసినట్లయితే ఆర్యభట్ట కావచ్చు, బ్రహ్మగుప్తుడు కావచ్చు, భాస్కరాచార్యుడు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ ప్రపంచానికి సున్నాను, అదేవిధంగా దశాంశ భిన్నాలను, అదేవిధంగా మరి చూసినట్లయితే ఈ నెగటివ్ సంఖ్యలను కూడా రూపొందించింది మనమే. మరి ప్రాచీన కాలంలో మనకు గణితం పట్ల మంచి అభిప్రాయము, ప్రేమ ఉన్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని నేటి పరిస్థితి చూసినట్లయితే కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు. మరి ఈ బిడియాన్ని, ఇబ్బందికర పరిస్థితులను పోగొట్టడానికి వారిలో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీయాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించి మేము మరి ఈరోజు ఈ జన్మదినోత్సవ సందర్భంగా ఖచ్చితంగా పిల్లల లోపల భయం పోవాలి, గణితం పట్ల ఆసక్తి పెరగాలి, సమాజంలో గణితంకు ఉన్నటువంటి విశిష్టతను, ఉపయోగాలను మరి విద్యార్థులకు తెలియజేసి వాళ్ళని ఆసక్తులు చేయాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.